మరి అటువంటి కనుక మనకి ఇన్ని రూపాయలు ఉన్నాయి, మనకేంది మహారాజులమో అనుకున్నారట. కానీ గాచారంకి అమ్మాయి ఇంట్లో ఎవరికన్నా ఒక పెద్ద రోగం వచ్చినట్టే అంటే ఇరవై ఐదు ఏళ్ళు కూడా పెట్టిన పైసలు ఎనిమిది రోజుల్లో ఓడిచిపోతుంది. కొడుకు నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది అన్న కొడుకు దగ్గర అమ్మాయి కనుక నేను మాట్లాడకరా అంటే వచ్చే కోడలు కనుక నేను బిడ్డ లెక్క మెదిలాలే, కోడలు లెక్క ఉండద్దు నాయన అని మహేంద్ర మహారాజు మహాలక్ష్మీదేవి కొడుకు ఇంద్రసేన మహారాజు ఫోటో తీసి మంత్రులకి ఇచ్చి మరి అటువంటి ఊళ్ళ పోటీ తిరుగుమన్నారమ్మా. అటువంటి మాత్రం అనగా మంత్రి వాళ్ళ ఫోటో పట్టుకొని ఫోటో పట్టుకొని మంత్రి వాళ్ళు బయలుదేరి రాజ్య రాజ్యాల మీద తిరిగి ఒక అందమైన గుణవంతురాలు చూసుకొద్దామా అని. అరే ఏకుదమ్ము దూరాన ఎప్పుడవాడ దగ్గర తుమ్మల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
కనబడుతుందా?
అరే చెల్లేని అంటే రాజన్న, ఆ చెల్లెకెళ్ళి నేను వందనా రాజన్న, ఓ అక్కాని దారం అంటే రాజన్న, ఎలకల గుండముల తానాలు అంటే రాజన్న, ఆ నీకు పూజాలు అంటే రాజన్న, అరే తమ్మాన కూడా మొక్కులు అంటే రాజన్న, లింగ లింగానికి బాయి అంటే రాజన్న. ఏ కుదము దూరం ఎములవాడ దగ్గర తువ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న. పదిహేను రోజుల బట్టి రాజ్యాల మీద తిరుగుతాను. ఇల్లు దొరికిన కాడ పిల్ల దొరకలేదు, పిల్ల దొరికిన కాడ ఇల్లు దొరకలేదు, అన్ని దొరికిన కాడ వరుగులు కలుతలేవు అమ్మ. అరే వాళ్ళు వచ్చే తువ్వల అక్కడేమి అన్నదో నేపాల నగరం ఉన్నది. నేపాల నగరం ఏలే రాజు నేపాల మహారాజు అతని భార్య సుందరిదేవి. వాళ్ళకి అందరూ ఒక కొడుకును ఒక బిడ్డను. కొడుకు పేరు బల్లాని మహారాజు. పెళ్లి అయింది, కోడలు భాగ్యవతి, బిడ్డ ఇంద్రవతి. కనుక నేను పెళ్లికి ఉన్నదమ్మా. కత్తిరు వాళ్ళు రానే దండము దండము నాయన రామో దండము దయసూరాయన రామో.
అంత పడగొడతారు కథ. అంతా పడగొడతారు.
ఆ, అసలే చెప్తలేరు.
మంచిగా చెప్తలేరు. మా అన్న అప్పుడైతే ఇద్దరు వచ్చారు మంచిగా.
మన ఊళ్ళో లెడ్డోళ్ళని వాళ్ళకు కూడా తెలిసింది.
<laughs>
మాది కనుకనే ఇంద్ర మహేంద్ర నగరం మహేంద్ర మహారాజు మా లక్ష్మీదేవి అన్న కొడుకు ఇంద్రసేన రాజయ్య పెళ్లి సంబంధం కొరకు కనుక
అంత దూరం పోతాడు ఇప్పుడే.
ఏ అడిగేటోళ్ళు ఎవరు లేరు
నేను రాజ్య రాజ్యాలు దేశ దేశాలు తిరుగుకుంటా వస్తున్నాము.
కదా, అడిగేటోళ్ళు ఎవరు లేరు అన్న.
ఇక్కడికి వచ్చే వరకు పొలిమేర మీద కనుక నేను మీకు ఒక బిడ్డ ఎదుగున్నదని తెలిసింది నాయన.
అంత
మా యువరాజు ఇష్టమైనట్టే మరి అటువంటి సంబంధం కుదురుబాటు చేసుకున్నాము నాయన.
అప్పుడు మంత్రి వాళ్ళని మాట అని ఆ పిల్లగాని పొడుగు కట్టి రాజు చేతికి ఇచ్చాడు. ఇంద్రసేన రాజు మరి పొడి చేటి పోతోలు మరి ఎదిగల కాల జోదాలు ఉన్నాడమ్మా.
మనది కాదు అది.
రాజారాజు నేపరాజు ఏమనని కొడుక పిల్లగా నన్ను నచ్చిండు, మరి మా బిడ్డను తెచ్చి పెళ్లి చేస్తానని మంత్రి వాళ్ళు ఎమ్మడి పట్టుకున్నాడు. భవనాలు వేడి బయలు వెళ్ళుండే మాయమ్మ. అయ్యో రాజు బయలు వెళ్ళారా నా రామావో నా దేవావో
వాళ్ళు మటన్ తినరట, చికెన్ తినరట. వాళ్ళు పప్పుచారు చేసి వాళ్ళ బియ్యం పెట్టి వాళ్ళ తినబెట్టి
నా దేవావో
వీళ్ళు.
పదివేలు వెళ్ళారా.
కనుకనే అటువంటి మంత్రి వాళ్ళు తీసుకొని బంగ్లాల వేడికి వచ్చిండు. అయ్యా రాజుగారు, ఇదేనా బంగ్లాలు?
ఇవే బిడ్డ బంగళాలు అంటే
అంతేనా? ఇక పిలువ పిలువ మన పెళ్ళాన్ని పిలువు.
మన పిల్లలు దిగులా పొద్దున్నాయిరా.
గంట కోపాన్ని రాబడుతుంది. కొత్త చుట్టమోడు ఇంటికి వచ్చినట్టు అంటే పొలం కాడ తీసుకుపోతాం, ఈ పొలం అంటే ఎవరిదే అంటే మనదే అనమా?
మనమే అంటాం,
ఇంకా ఎడ్ల కాడ తీసుకుపోతాం, ఎడ్లు ఎవరే అంటే మనమే అనమా?
మనమే అంటాం,
ఈ ఇంటికి తీసుకొస్తాం, ఇల్లు ఎవరిదంటే ఇది మనదే బిడ్డ ఇల్లు అనమా?
మనమే అంటాం బిడ్డ.
ఇక ఇవన్నీ మన ఏమిటి పెళ్ళం కూడా.
చీరల లెక్క కనబడతాను,
ఏయ్
ఓ అన్నిటికాడ బహువచనం కానీ ఒక పిల్లం కాడనే ఏకవచనం.
చీరల లెక్క కనబడతాను.
అవును,
ఓహో, మగ పుట్టుగా పుట్టి ఒక పెళ్ళాన్ని నా పెళ్ళం అంటాడు ఎవరైనా. అయితే నీ పెళ్ళాన్ని పిలువు, మేము కూడా చూస్తాం. అయితే
మరి ఇంటి పోయారా వచ్చిన నేపాల చూడవమ్మా. బామా బామ బామ సుందరి అవి
రామ రామ.
ఉమ్.
రామ రామని కర్మ ఏ రామ కర్మ ఏరుబాటు ఏయుమా. ఓయమ్మ ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగభద్రకాళి తులశాడవమ్మ జగములేల పార్వతి మా పాల జగమేలుకోవమ్మ. శరణు శరణు దేవతలార శరణావతార వర దేవతలార వర గొమ్మలారా గుడు గుడు వంతులార గుడు వంతులార కథకాడ కూసున్న బుద్ధివంతులారా అల్లరి ఏయకండి తల్లులారా. ఆగో అలనాటి కథలే ఇలనాటి ఎదలన ఇలనాటి కథలే అలనాటి ఎదలన రమలారా.
ఇక పోరడు ఎంత ఉన్నాడు అగో మా మనవడు అంత ఉన్నాడు. అక్క కొడుకు అంతే ఉన్నాడు.
పెద్ద అయినంత కదా.
అలనాటి ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాడు కథలై పుట్టినాయట. మరి వాళ్ళ ఆత్మగల్ల తల్లి పూలవేణ కనకరాజవ్వ పేరు చెప్పే కథ ఇది ఒక చరిత్ర గల్ల కథవ్వా. అగో కష్టం గల్ల కథ అన్న జలల కథ. కథ పేరు కనుక ఇంద్రవతి బల్లాని మహారాజు ఒక కథ. ఈనాటి జనులారా ఈ పుణ్య శాస్త్రమైన అగో రాజుల్లా రాజు నే పల్ల మహారాజు మట్టు మధ్యాహ్న పల్ల మడియా బతుకు భవనాల వేడికి వచ్చినప్పుడు భవనాల లోపల ఉన్నది కా తల్లి సుందరి దేవి. అయ్యో భర్త వచ్చిన అక్కడ కళ్ళ చూసింది. అందుకొరకే అన్నరవ్వ భగవంతుడు సేవల కన్నా భర్త సేవలే గొప్ప అన్నరవ్వ.